అమ్మా, ఈరోజు స్పెషల్ ఏంటే?
ఈరోజు స్పెషల్ chicken pickle నాన్న. ఎవరూ చెయ్యింది, చాలా స్పెషల్ అనమాట. బాగా పాతకాలంలో మా నాయనమ్మ వాళ్ళు, నాయనమ్మ వాళ్ళు చేసేవారు, మా నాయనమ్మ చెప్పేవారు అనమాట. అసలు ఈ సమ్మర్లో మామిడికాయతో చికెన్ పికిల్ ఎంత టేస్ట్ అంటే దీన్ని చేసి తింటేనే మాత్రమే తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో మీకు చిన్న చిన్న చిట్కాలతో ఈ పచ్చడి నేను చేయబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేస్తున్నానండి. బాండీలో ఆయిల్ వేసుకున్నాను. చికెన్ పికిల్కి ఎప్పుడు కూడా ఆయిల్ ఎక్కువ వేయకూడదండి. హాఫ్ కిలో చికెన్ అండి ఇది. దీనికి సరిపడంత ఆయిల్ తీసుకోవాలి. ఎందుకంటే మరిగిన ఆయిల్ మనం ఈ చికెన్ వేపిన ఆయిల్ని మనం ఇందులో వాడం కాబట్టి దానికి సరిపడంత తీసుకోవడం మంచిది. ఇక ముందుగా కడిగి పెట్టుకున్నానండి. ఇది హాఫ్ కిలో చికెన్ అనమాట. ఇలా ఆయిల్ హీట్ అవ్వగానే ఒక్కొక్క పీస్ అందులో వేసేయండి. మీడియం ఫ్లేమ్ మీద వేగాలండి, మరీ రోస్ట్గా వేగినా బాగోదు. నేను వేరుశనగ నూనె తీసుకున్నాను కదండి, అందుకని నెంబర్ 1 ఆయిల్ కదండి, కొంచెం పొంగుద్ది అనమాట. ఇలా పొంగుతూనే ఉంటుంది ఇది వేగే వరకు. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకుంటూ పైకి కిందకి అలా కలుపుతూ ఉండాలండి. ఒక పక్కనే వేగిపోకూడదు. మంట పెద్దది పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కూడా చికెన్ పైన వేగిపోద్ది, లోన్ బాయిల్ అవుదనమాట. ఇది చాలా నిదానంగా చేసుకునేదండి. ఇదిగోండి పుల్లటి మామిడికాయ, మనం హాఫ్ కిలో పచ్చడే కదండి, దీనికి సగం వేస్తే సరిపోతుంది. దీన్ని ఇలా మెత్తగా తురుముతాను. హాఫ్ కాయకి ఈ తురుము వచ్చిందండి. ఇదిగోండి మొత్తం వేగిపోయింది కదా, చూసారు కదండి. ఈ కలర్లోనే వేపుకోండి. రోస్ట్గా వేపుకుంటే తినలేమన్నమాట. పట్టి కింద పడినప్పుడు పన్ను నొప్పి వచ్చే అంత గట్టిగా ఉంటుంది. అందుకని చక్కగా సరిపడగా తేనె కలర్లో వేపుకోండి. ఇదిగోండి 2 చెంచాలు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి మనం. ఇలా పచ్చివాసన పోయే వరకు వేగాలండి. ఇది వేగుతుండగానే మీకు చెప్పాను కదండి, ఈ తురుము ఇలా వేసేసుకోవడమే. ఇది కూడా ఈ తురుము వేసాం కదండి, మామిడికాయ తురుము. మొత్తం మామిడికాయ తురుము కూడా చక్కగా మగ్గి ఆ పులుపు అంతా ముక్కలకు పడుతుందండి. అసలు మామిడికాయ చికెను, మామిడికాయ మటను కర్రీస్ ఎలా వండుకుంటామండి, చాలా టేస్టీ వస్తుంది మామిడికాయ ముక్కయ్యగానే. ఇది కూడా పచ్చడి కూడా అంతేనండి, చాలా ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుందండి. కానండి ఒకటి నెల నెల ఉంటుందని మాత్రం చెప్పను, 2 నెలల లోపే. అది కూడా నెల అయితే బయట ఉంచుకోవచ్చండి, లేదంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పచ్చడి ఎప్పుడు కూడా తాజాగా ఉండాలంటే ముందుగానే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. లేదు మనకి ఇష్టం లేదు అనుకున్నారనుకోండి, నెలలోపు వాడేయండి. అప్పుడు పచ్చడికి ఎటువంటి తేడా రాదనమాట.
స్పూన్ ఉండేలాగా సాల్ట్ వేస్తున్నానండి. ముందుగా ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ మనం చూసుకున్న తర్వాత వేయచ్చండి. ఎందుకంటే ఇది సాల్ట్ కదా, కళ్ళుప్పుతో కొట్టింది అయితేనండి కొంచెం ఎక్కువ పడుతుంది. సాల్ట్ అనేది ముందుగా జాగ్రత్త పడాలండి, కండ్రగా ఉప్పు ఎక్కువ ఉంటుంది అనమాట. చూసారండి, 10 నిమిషాల పైన మనం మగ్గించుకున్నాం కదా. ఇప్పుడు మనం వేసిన మామిడికాయ తురుము చక్కగా ఉడికిపోద్ది అనమాట. ఉడికిపోయినప్పుడు ఏది తేడా రాదండి, చక్కగా పులుపు ఉప్పు పట్టి చాలా టేస్ట్ వస్తుంది అనమాట. 10 నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూను మెంతుల పొడి, ఒక స్పూను ఆవాల పొడి, స్పూను జీలకర్ర పొడి, స్పూను ధనియాల పౌడర్. ఇది గరం మసాలా అండి, స్పూన్నర ఉంటుంది. ఇది నేనే చేసుకుంటానండి, ఇది చాలా బాగా చేస్తాను. ఇది కూడా మీకు వీడియో చేస్తాను. 4 స్పూన్లు కారం అండి. ఆయిల్తో ఉన్న పికిల్లా ఉండదండి ఇది. స్టవ్ ఆపేస్తున్నానండి. ఈ పికిలు అసలు మనం తినే రకరకాల పచ్చళ్ళు తింటున్నాం కదండి, వాటి కంటే కూడా చాలా బెస్ట్గా ఉంటుంది అనమాట. టేస్ట్ ఒకసారి చూడండి మీరు. ఇప్పుడు మీకు నూనె ఆయిల్ అనేది బాగా అంటుంది కదండి, అదంతా మనం వేసిన ఇప్పుడు ఏ సామాగ్రిలు మొత్తం వేసాం కదండి మసాలాలు అనగా, అవంతా కూడా పీల్చేసుకుని ముక్క పీల్చుకునేసరికి సమానంగా ఉంటుంది అనమాట. ఆ పొంగు అనేది కూడా ఉండదండి, సూపర్గా ఉంటుందండి. మనం కొంచెం కష్టపడితే సూపర్ టేస్టీ అనేది మనం ఎంజాయ్ చేయొచ్చు. మధ్యాహ్నం లంచ్లో ముందు ముద్దలో ఒక ముక్కు ఉందనుకోండి, ఇదే వేరు కదా. మా ఇంట్లో అయితే మటుకు ఆవకాయ అయినా సరే అండి, ముందు ముద్దలో ఒక్క ఆవకాయ ముక్కన వేసుకుని తినండి ఎవరు అసలు భోజనం ఎంజాయ్ చేసినట్టు ఫీల్ అవ్వరండి. అందుకనే నేను రకరకాల పచ్చళ్ళు చేస్తూ ఉంటా. ప్రతిరోజు మా ఇంట్లో ముందు ముద్దలో ఏదో ఒక పచ్చడి ఉండాలన్నమాట అండి. ఈ టేస్ట్ అయిన పచ్చడి నేను చేశాను కదండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.